మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటించడం హాస్యాస్పదంగా ఉందని, నిజానికి వెన్నుపోటు అనే పదానికి నిలువెత్తు నిదర్శనం జగన్మోహన్ రెడ్డి అని విమర్శించారు తెలుగుదేశం పార్టీ కాకినాడ రూరల్ నియోజకవర్గ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ. వాస్తవానికి జూన్ 4వ తేదీ ఆంధ్ర అభివృద్ధికి సువర్ణ అధ్యాయం ప్రారంభమైన రోజని, దుర్మార్గపు పాలనకు ప్రజలు చరమగీతం పాడిన రోజని అన్నారు. గత వైసీపీ పాలనలో చేసిన అరాచకాలకు చరమగీతం పాడుతూ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ప్రజలకు జూన్ 4వ తేదీ పండుగ దినమని, ఆ రోజు రాష్ట్ర ప్రజలంతా సంబరాలు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ కొల్లాబత్తుల అప్పారావు, రాష్ట్ర గౌడ్ కార్పొరేషన్ డైరెక్టర్ మట్టా ప్రకాష్ గౌడ్తో పాటు పలువురు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు రేపు 4వ తారీఖుని, జూన్ 4వ తారీఖుని వెన్నుపోటు దినోత్సవంగా ప్రకటించి ధర్నాలు చేయటానికి రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డి అన్న ముఠాకి పిలిపించారు. జగన్మోహన్ రెడ్డి గారు, ఇది జూన్ 4 వెన్నుపోటు దినోత్సవం కాదు, ప్రజా రాజ్యానికి పట్టం కట్టిన రోజు, ప్రజా తిరుగుబాటు రోజు, అవినీతి పరిపాలన మీద ప్రజా తిరుగుబాటు రోజు. అదే రకంగా విజ్ఞులు మరి విజనరీ లీడర్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు కోరుకున్న రోజు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. వెన్నుపోటుకి పేటెంట్ రైట్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిదే. ఎందుకంటే ఈరోజు సొంత బాబాయిని గొడ్డలతో నరికి రక్త సంబంధానికి మీరు వెన్నుపోటు పొడిచారు. అదే కాకుండా తల్లిని చెల్లిని కూడా ఆస్తి కోసం తరిమేసి వైసీపీ గౌరవ అధ్యక్ష పదవి నుంచి ఆవిడని తొలగించి వెన్నుపోటు పొడిచారు. అదే కాకుండా 5 సంవత్సరాల పాలనలో 85% హామీల్ని ఎగనామం పెట్టి ప్రజలకు వెన్నుపోటు పొడిచారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మొత్తం ఆంధ్ర రాష్ట్రం దోచేద్దామని చెప్పి ప్లాన్ చేశారు. మీకు అది కుదరకుండా చేశాము. అదే కాకుండా మద్యపానం నిషేధం చేస్తామని చెప్పి మరి కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి చాలా మంది ప్రజల ఆరోగ్యం మీద వెన్నుపోటు పొడిచారు. అదే రకంగా మెగా డిఎస్సి చేస్తామని చెప్పి ఒక్కరు కూడా మెగా డిఎస్సి పోస్టులు ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచారు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి యువతకి వెన్నుపోటు పొడిచారు. అదే కాకుండా బీసీలు, ఎస్సీలు, మైనార్టీల యొక్క సబ్ ప్లాన్ నిధులను కూడా దారి మళ్లించి మరి సామాజిక న్యాయాన్ని కూడా వెన్నుపోటు పొడిచారు. అన్నా క్యాంటీన్లు రద్దు చేసి కార్మికులకు, విద్యార్థులకు, బాటసారులకు అందరికీ కూడా మీరు వెన్నుపోటు పొడిచారు. చివరికి మీ వైఎస్ఆర్సిపి పార్టీ ఫౌండర్ శివకుమార్ నిర్మించుకున్న వైఎస్ఆర్సిపి పార్టీని కూడా కబ్జా చేసి శివకుమార్కి వెన్నుపోటు పొడిచిన ఘనత మీది. మీరు ఇన్ని వెన్నుపోట్లు పొడిచి ఈ రోజు వెన్నుపోటు దినోత్సవం చేసుకోవడానికి, ప్రజలను మభ్యపెట్టడానికి మీరు ఒక్కొక్కరు బయటపడుతున్నారని చెప్పి, మీ కుంభకోణాలన్నీ బయటపడుతున్నాయని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఈ రోజు ప్రజల్ని దారి మళ్లించడానికి దృష్టి మా దారి మళ్లించడానికి మీరు చేస్తున్న ప్రయత్నం ఎప్పటికీ విఫలమే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకమే 16,374 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మాట నిలబెట్టుకున్న వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంత ఆర్థిక సంక్షోభం ఉన్నా 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ ని 4,000 చేశారు. దీపం పథకం ద్వారా 3 సిలిండర్లు ప్రతి మహిళకి అందించారు. అదే కాకుండా అధికారంలోకి రాగానే రోడ్లన్నింటినీ కూడా మరి ఎక్కడ గుంతలు పడినా పూర్తి చేశారు. వర్షాలకు వచ్చి కొట్టుకుపోతున్నా నిరంతర ప్రక్రియ కింద మరి రోడ్లని ఎప్పటికప్పుడు పూడుస్తున్నారు. ఇది గత ప్రభుత్వంలో ఎప్పుడు చేయని ప్రక్రియ, ఇప్పుడు నిరంతర ప్రక్రియ కింద రోడ్లను పూడుస్తున్నారు. అదే కాకుండా మరి మత్స్యకారులకి 217 జీవో క్యాన్సిల్ చేసి ఈరోజు ప్రతి మత్స్యకారుడికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించిన ప్రభుత్వం మా నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అదే కాకుండా 203 అన్న క్యాంటీన్లని ఈ రోజు ఓపెన్ చేశారు. ప్రజలకు అత్యంత ప్రమాదకరమైన ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని గవర్నమెంట్ వచ్చిన వెంటనే క్యాన్సిల్ చేశారు. ధాన్యంని ప్రభుత్వ బకాయిల్ని లాస్ట్ గవర్నమెంట్ లో ఉన్న 1,674 కోట్లు రిలీజ్ చేసి రైతన్నని ఆదుకున్నారు. అదే కాకుండా బీసీలకు కోసం ఈ సంవత్సరం బడ్జెట్ లో 45,000 కోట్ల ఇచ్చి బీసీలని ఎస్సీలని ఆదుకున్నారు. నాయి బ్రాహ్మణులకు కూడా మరి వేతనాలు పెంచి 25,000 రూపాయలు వేతనాలు పెంచారు. చేనేతలకు కూడా జిఎస్టీని రద్దు చేశారు. గీత కార్మికులకి 10% మద్యం షాపుల్లో అవకాశం కల్పించారు. స్వర్ణకారులకు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. సోలార్ విద్యుత్ పథకం ఇచ్చి బీసీలకు 3 కిలో వాట్లకి 98,000 సబ్సిడీని అందించారు. రైతులకి ట్రాక్టర్లు అందించి మరి వాళ్ళకు కూడా సబ్సిడీ అందించారు. చెత్త మీద వేసిన చెత్త కొడుకుల మీద పన్ను వేసిన చెత్త కొడుకుల మీద ఆ చెత్త పన్నును రద్దు చేసి మేము గత ప్రభుత్వం వదిలేసిన 80,000 టన్నుల చెత్తను కూడా మేము తొలగించామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అదే రకంగా పిల్లలకు స్కూల్కి వెళ్లే టైం కల్లా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం చెల్లిస్తారని చెప్పి అందరూ కూడా తెలుసు. అదే రకంగా ఆగస్టు 15వ తారీఖు కల్లా మహిళలందరికీ కూడా బస్సులు ఫ్రీ బస్సు ప్రయాణం కలగజేస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా హర్షాలు వ్యక్తం చేస్తున్నారు. అదే కాకుండా అమరావతిని పునర్నిర్మాణం చేశాము. అదే కాకుండా ఇంటర్నేషనల్ స్టేడియాన్ని తీసుకొచ్చి అమరావతి ఖ్యాతి ఏంటో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఖ్యాతి ఏంటో చెబుతున్నాము. ఈ రోజు పోలవరం ప్రాజెక్ట్ ని పరుగులు పెట్టిస్తున్నాము. కొత్త విమానాశ్రయాలు నడిపిస్తున్నాము. ఒక్క సంవత్సరంలోనే 70% హామీలు మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఈ రోజు ఖచ్చితంగా చేసింది అని చెప్పి గుండె మీద చేసుకుని ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, కూటమి ప్రభుత్వము, అదే రకంగా అందరూ ప్రజలు కూడా ఈ రోజు.